ఇంటికి కన్న తండ్రి రెండు గుప్పుడు రెండు ఉన్నారు. వీడు వచ్చిన కొడుకు ఇంటి తండ్రి బాధాట. ఈ ఎత్తు కొడుకు పెరిగిండు. కొడుకు అంగి నీకత్తది, నీ అంగి కొడుకు వత్తది, కొడుకు చెప్పు నీకత్తది, నీ చెప్పు కొడుకు వత్తాంది. తండ్రి ఎత్తు కొడుకు అయినప్పుడు కొడుకు తండ్రి భయపడనట. కొడుకు పెళ్లి చేద్దామంటారు. కొడుకు పెళ్లి చేస్తే రాజేంద్ర కడ కొడుకు నీకు ఆసరా, కోడలత్త నాకు ఆసరా, ముంతంత పొలుంటే ఇట్లా ముంత కాసరా అంటానా
అంతే. ఓ గంతేనా?
కాదా?
కొడుకు పెళ్లి చేద్దాం అంటావు, మరి వాడిని అడుగుదామా? పోయి చెప్పురా అన్న.
ఆ అడుగుడద్దు కానీ
నేను పోతా ఊళ్ళో వినా పోతానా ఇక్కడ పైలం.
ఓ ఓ ఇట్లా తాడు తెంప అట్లా కదయ్యా. నువ్వు పోయినప్పుడు కొనేది అప్పుడు కొనేది అప్పుడు ఆ ఎత్తు మంచి ఆవిడ అంగట్ల పోతుంది. లాంగ్ జంగాల పెళ్లి మురుగు ఒకరు పోద్దా పోదు. ఎందుకంటే నీ కింద బట్టు బ్రాహ్మణి సాగనంపవయ్యా.
అరే రే సరే పర్వాలేదు బాబా, ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి ఎన్నడైనా కొడుకు పెళ్లి చేసేది. ఇవాళ కొడుకు పెళ్లి చేద్దాం అన్న మాట నీ నోటికి వచ్చింది కాబట్టి నీ మాట కాదనే పడతానా నేను. ఆనాడు రారా కొడుక ఇంద్రసేన రాజా అన్నాడు. కొడుకును నిలబెట్టి నిలువుతారు రైలే కంటే కొడుకును తదివిరు ఫోటో దించుకున్నాడు. ఆ తదివిరు ఫోటో పట్టుకొని పట్టువాడు బ్రాహ్మణుల వాడకచ్చినాడు. ఏమిరా కొడుక బ్రాహ్మణయ్యా, మీరంతా
మేమందరం బ్రాహ్మణులం.
భట్టువాడు బ్రాహ్మణయ్యా, కొడుక ఊరి పోవాల బిడ్డ.
ఎక్కడికయ్యా?
అరే నా కొడుకు ఇంద్రసేన రాజుకు ఊళ్ళో విన పల్లెల విన తిరిగి నా కొడుకు తక్కువ అమ్మాయి రెంకులు అడక రావాలి బిడ్డ.
సరే మీ కొడుకు పోటు ఇయ్యి.
ఇగో ఇదే తతీరు పోటు ఇస్తానా, ఇక పోరి
సరే మరి పొడు పట్టుకొని పోతాం కానీ రాను ఒక ఐకర్స్ పైకర్స్ ఏవా?
ఐకర్త పైకర్త ఇస్తానా పట్టుకో.
ఓ గట్ల కాదా నిద్రమొకపోడా కాలెట్టి కట్ట కడిపెట్టి కట్టయా. ఎందుకంటే మా వాడికి వీడికి తాళున్న కాడ కాలు ఉంటాయి, ఐస్ ఉన్న కాడ బండి ఆఫ్ అవుతుంది.
బ్రాండ్ షాప్ ఉన్నా కాడ గట్ల అలవాటు చేస్తావురా బండిని.
బండి ఆఫ్ అవుడే అట్లా అన్నట్టు.
అయితే పైకర్ పైసలు కావన్నా గట్ల అడగాను ఒక ముఖం చూస్తారు ఎవరా? చిల్లర లేవు కారా? చిల్లర లేవు.
చిల్లలేవా అవి మేము పెట్టుకో
ఆహా, ఇది ఐదు వందల నోటు చిల్లర లేవు.
ఐదు వందలు కాదు మాకు రెండు వేలు ఉన్నాయి మా వాళ్ళ దగ్గర.
అయ్యా నాకెర సిల్లర్ని అయితే ఏ నాకెరనే
నీ దగ్గర ఉన్నాయిగా పైసలు అవుతున్నాయిగా, అవి పెట్టుకొని రాపో. వచ్చినాక లెక్క చెప్తే మొత్తం ఒకసారి
ఓరి వారి మనమే చేతిలో అవుతాడు మూతులు లేకుండా పోతాం అంతే అంటావా?
మూతులు నాలుగు అంతే.
ఎన్ని పోదామన్నారు కానీ ఇద్దరు బట్టు బ్రాహ్మణులు చూడరు.
మరి ధనాధన చూడు, పట్టువాడు బ్రాహ్మణుడు చూడు, కొడుకు తదివీరు పొడు ఇంద్రశీల రాజు పట్టుకున్నారు. తమ్ముడ ఊళ్ళ మీద పల్లెల మీద వెళ్ళిపోదామని పొడవ పట్టుకున్నారమ్మా. బయలుదేరే అమ్మా. అయ్యా రమ రామ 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 రామ.
కన్నడ పట్టవాడు బ్రాహ్మణయ్య వాళ్ళు పట్టవాడు బ్రాహ్మణయ్య. ఓరి అన్న నీ భార్య పేరు ఎల్లక్క, నా భార్య పేరు మల్లక్క.
తాగదోలే సమ్మక్క అంటే కుమారి గాని పెళ్ళవు.
అబ్బో అది కప్ప కప్ప వాళ్ళు వాడాలి వెళ్ళినారా, మరి మీద వెళ్ళినారు. వాళ్ళు వాడాలి వెళ్ళినారా.
ఏంటిదట?
పోతన కొడుకల గుడిసే తావోతు పాడుగా ఓర్సి అని వాడేందుకంటాడు.
నా మోకం చూస్తే తాగటం లెక్కన కనబడతానా?
అమ్మో
వాళ్ళు
వారి డప్పుడు వెనుక కుమ్మరు పడ్డట్టు న్యాయం మీద పడతాడు. వారి చక్కన వారి పదమూడు లంజ కొడుకు అంటాను, నీకేం తక్కువ చేసినా వాడు తనకపోవు గాని నేను పెద్ద వారంగా లేచి నేను పాయికాడి వేసి చూసిండు, వాడు వచ్చి నా గుడిసెలకు వచ్చిండు. వాడు
ఓరి వారి నీ గుడిసె మీద దెబ్బెత్త పడితే నీ గుడిసెలు ఏమున్నా అని వాడు వచ్చిండు నీ గుడిసెలా.
నేను ఇంటికి వచ్చినాక నా గుడిసెలు ఎందుకు వచ్చినావా అని నా భార్య నుండి వాడిని ఒక్కరికి వేసి వాళ్ళని ఓడిదా నేను ప్రయత్నం చేస్తే వాళ్ళిద్దరు ఒక్కటారి నన్ను పీట సెకండ్ కొట్టిలా
ఇంకా తెలుస్తలేదు, ఇంకా తెలుస్తలే. ఇవాళ పోలీస్ స్టేషన్ పోతే అదే కేసు వచ్చింది.
ఓరి వాడి వాటికి వచ్చాక నువ్వెందుకు పక్కన పత్తి మంది తాగి పెట్టిన గిరిసావ పేరు లంచ కొడుకు.
పత్తి మందు తాగి నేనెందుకు తత్తా, చెట్టు గురి పెట్టుకొని నేనెందుకు తత్తా, వాడు నన్ను కొట్టినాడని తెల్లారి వాడిని గ్రామ పంచాయతీ కాడ వినిపించి వాని మీద ఇరవై ఐదు వేల దండ వేసిన నా తెలివితోటి.
ఓరి వారి ఇంత తప్పైంది అనుకుంటాం. అసలు కేసులు ఆరు కేసులు దొరికిన అనుకో నీకు ఏడాదికి లక్ష యాభై వేలు పంట పడినది అనుకున్నా.
బట్టువాడు బ్రాహ్మణుడు ఊళ్ళ మీద పల్లెల మీద వచ్చినా కానీ ఎక్కడ చూసినా కానీ పిల్లదాడలు దొరకపాయనమ్మా. రారా రారా తమ్ముడా, రారా రారా తమ్ముడా, వెళ్ళిపోదాం వెళ్ళిపోదామని ఊళ్ళ మీద పల్లెల మీద రావంగా రావంగా చూడు, అది ఏదో ఊరు కాదు నేపాల పట్నం వారి వాళ్ళు మాత్రం ఉన్నారమ్మా. చూడు నేపాల పట్నం కత్తిలు ముంగడి ఏడవత్తిలు వాళ్ళు. దండము దండము
దండం.
దోస్తురయ్యోయ్
వచ్చిన వాళ్ళ మారదన్న మెట్టిన నేపాల మారాదు వాళ్ళ కళ్ళ చూద్దాం ఉన్నాడేమో. ఏ ఊరో ఉన్నదిరా, ఏ పల్లె ఉన్నదా, ఏ ఊరో ఉన్నదిరా. మరికొన్న భూమైరా మందల ఊరేగో మరికొన్న భూమైరా. ఏవిరా పొచ్చివాడా, ఏవిరా చెక్కవాడా, ఎందుకంట వచ్చిరు, ఎందుకంట వచ్చిరో, ఏవిరా పొచ్చివాడా.
ఏమిరా పొచ్చివాడా
కారణము నీకు.
ఎక్కిరిస్తానా?
ఇప్పుడు కనవలేదు,
ఏ గట్ల నీ స్టైల్ నేర్చుకుంటాడు అయ్యేవాడు.
ఆయన స్టైల్ స్టైల్ నేర్చుకుంటానా నీ స్టైల్.
ఎప్పుడు మీ ముఖాలు ఈ ఊళ్ళో కనవలేదు.
మా తెలాకుల రాజ్యం
ఏ ఏ నలాగులా జ్వరం అది.
అట్లా కాదయ్యా, మనది ఎవరు ఉండే కారా ఓయ్యా.
అయ్యా మేము పప్పాన్నానికి ఆశపడి వచ్చినాం.
పప్ప అంటే మీది ఎక్కువ బొబ్బారు పెసారు వండుతలేవా?
అట్లా కాదు, మేము పిల్ల జాడలు వచ్చినాం అయ్యా.
పిల్ల మరి గో గొర్రె పిల్ల కావన్నా, కోడి పిల్ల కావన్నా, ఏ పిల్ల కావాలరా? పిల్ల పిల్ల అంటారు.
అయ్యో మామూలుగా నా కోడి పిల్లలు గొర్రె పిల్లలు లేక నీ రాజ్యం దాకా వచ్చినావా?
కోడి పిల్ల అయితే పెంచారు కోళ్ళు కోళ్ళు.
కోడి పిల్ల కాదు, గొర్రె పిల్ల కాదు, మేము పెళ్లి పిల్ల కంట సంబంధానికి వచ్చినాం.
అరే రే ఊళ్ళ మీద పల్లెల మీద తిరుక్కుంటా తిరుక్కుంటా వచ్చినావు అయ్యా.
మాది ఏ ఊరు అంటావా?
ఏ ఊరు బిడ్డ?
మాది ఇక్కడ దగ్గర పన్నెండు ఏమిడ ఇంద్ర మహేంద్ర నగరి లేనివాడు మా రాజు ఇంద్రశీలరాజు. ఇంద్రశీలరాజుకు లగ్గం కావాలని పిల్ల జాడల మేము వచ్చినామయ్యా.
బిడ్డ ఏమైనా ఫోటో తీసుకొచ్చిర్రా?
ఇగో కొడుకు చదివి ఫోటో తెచ్చినాం.
సరే పరవరే తదివిరి ఫోటో తీసుకొని వచ్చి నేపాల రాజుకి ఇచ్చినప్పుడే రాజు నేపాల రాజురా ఫోటో చూడబోతే ఎంత ముద్దు ఉన్నాడే బిడ్డ. ఈ ఫోటోలు ఉన్న పిల్ల నాకు నచ్చింది కానీ నాకు కొడుకు, మరి కొడుకు పెళ్లి చేసినా నాకు బిడ్డ ఉన్నది ఇందురావా, ఈ అటో ఇటో అయితే పెళ్లి చేద్దామని నేను అనుకుంటారా?
అయితే నీ గర్భాన బిడ్డేనా? అవును.
మీరు ఇక్కడికి వచ్చారు కానీ వేరకే మొగోని కానీ పెత్తారా పెళ్ళి అందే.
ఏ ఊకో, ఏ మనిషివయ్యా?
అగో
ఆడోళ్ళకు పెత్తానం అయితే సలికుడు పెట్టి చంపుతారు బాటు.
ఏ ఆడదాని పెత్తానో ఇద్దరు ఉడుకుడుకు అన్నం ఎత్తది, ఒక కోడిగుడ్డు తీసుకొస్తుంది, ఉడకబెడుతుంది, ముందర పోకుండా ముచ్చ మరి ఒక్క బుక్క పెడితే ముచ్చ బుక్కకొక్క ముచ్చట చెప్తుంది.
నువ్వు కొడుకు ఉడికే పెడతాను.
గాది గాది గాది
ఆడదానికి పెత్తానం ఇయ్యాల కొడక,
నేను పెత్తానం అయితే ఇంటి పోయినాక సలికుడు పెడతాంది నాకు.
నీ అదృష్టం కట్టున్నది.
అదృష్టం నీది.
నీ అదృష్టం కట్టున్నాను.
పోయి పోయి వస్తాంది తినరా పోవడానికి పొద్దురా.
నీకెప్పుడు
నెల రోజుల గట్లే ఉంటుంది బిడ్డ.
నెల రోజులకి వాళ్ళే పడకపో.
సరే పర్వాలేదు బ్రాహ్మణుడు తీసుకున్నాడు రాజు నేపాల రాజు.
మొగలు పట్టుకుని ధనాతలు ధనాలు వేసిన వస్తా ఉన్నాడు. జవదారి కోయిలా నా స్వామి.
జవదారి కోయిలా.
వండాలు వేడాలు వెళ్ళి వస్తారా జవదారి కోయిలా. మనకు మిద్దల బంగారు మేడలు చుట్టూ వేడు కూడా సూర్యలో ఇళ్ళ ముందు కట్టినే.
అయ్యో
ఇదే మా ఇల్లు.
ఏది ఇదా?
పొద్దుగాల ఓ చెప్పులు మెడకెత్తారు.
ఈ ఇల్లు ఈ ఇల్లు మీదేనా? ఇక పిలు పిలు మన పిల్లలు పిలు.
చల్ మన పిల్ల ఉంటారు ఎక్కడన్నా?
అట్లా కాదు, ఇక బావి కాడికి పోతాం బావి వాళ్ళు అంటాం, మరి ఎడ్ల కాడికి పోతాం ఎడ్ల ఎవరు అంటాం, పొలం కాడికి పోతాం పొలం వాళ్ళు అంటాం, ఆ కొట్టం కాడికి పోతాం కొట్టం వాళ్ళు అంటాం, ఇంటికి వస్తాం ఇల్లు వాళ్ళు అంటాం.
మనదే అంట, మనదే అంట, మనదే అంట, మనదే అంటావు, మనదే. ఏ ఇంటున్న పిల్ల ఏక వచ్చిన దో వచ్చినాం మీరు తాగు.
అంతే. సరే పిలు.
సుందరి
ఎవరు కావచ్చును?
ఏమా
అటు పోతాడు సుందరదేవ్ అంటాడు, ఇటు వస్తాడు సుందరదేవ్ అంటాడు. పోరాడు నన్ను నమ్మంటే అస్సలు నమ్మడు. ఉన్న కొడుకు ఎక్కడ నీ తాడ ఎంత గుంజిగా ఎటు అయినా సుందరి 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 అని నేను లేని క్షణం ఉండడల్లా.
నువ్వెంత దొంగవో లంజే.
సుందరి.